పట్టణ స్థాయిలో ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళని అయితే యాక్సెప్ట్ చేస్తామని చెప్పింది. ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే మనం సపోజ్ జిహెచ్ఎంసీ పరిధి గ్రేటర్ హైదరాబాద్ తీసుకున్నట్టయితే జిహెచ్ఎంసీలో ఎంతమంది అప్లై చేశారో అంతమంది అప్లికేషన్స్ అయితే మోడీ ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే యాక్సెప్ట్ చేసింది. ఓన్లీ గ్రామీణ అలాగే మండల స్థాయిలో ఏమైతే ఉన్నాయో ఇవి మాత్రం చర్చలు జరిగే స్థాయిలోనే ఉంది. అది చూద్దాం మరి, అది వాటికైతే రీవెరిఫికేషన్ మళ్ళీ అలాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనకు నెక్స్ట్ మంత్ సెకండ్ అయితే ఇందిరమ్మ లిస్ట్ అయితే రిలీజ్ కాబోతుంది. L1 L2కు సంబంధించి మాత్రమే next second month second date అయితే మనకు L1 L2 list అయితే రిలీజ్ అవుతుంది టోటల్ తెలంగాణ వ్యాప్తంగా.
Next month.
బట్ ఏంటంటే L3 list మాత్రం 80% రిలీజ్ అయితే కాదు, 100% మనకైతే L1 L2 మాత్రం రిలీజ్ అవుతుంది. అందులోంచి మళ్ళీ L1 లోంచి మనకు ఎవరైతే ఫస్ట్ ఫేజ్కి ఎంతమంది అయితే కావాలో అంతమందిని అయితే సెలెక్ట్ చేస్తారు. అది లిస్ట్ వచ్చిన తర్వాత సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం ఫిల్టర్ చేస్తారు అనమాట. అందులోంచి ఎవరు అత్యంత పేదలు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు నేను చెప్పిన నీకు ఇప్పుడు ఉన్నాయి 20 లక్ష 21 లక్ష L1లో ఉన్నారు, 19 లక్షలు L2లో ఉన్నారు. అంటే ఏదైతే మన 21 లక్ష ఏదైతే ఉందో L1లో 21 లక్షల నుంచి మళ్ళీ అప్లికేషన్స్ తగ్గియాలి.
అవును.
తగ్గియాలి అంటే అసలైన నిరుపేదల్ని ఎంకులాడితే నిరుపేదలకు ఇచ్చిన పేరు కాంగ్రెస్ ప్రభుత్వంకి ఉంటుంది, అసలైన వాళ్ళకు లబ్ధి చేకూరుతుంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కేవలం ఎవరైతే అంటే మొత్తం నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పుడు ఏదైతే లీస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ లీస్ట్ వచ్చినాక కూడా మీరు ఒకటి గమనించాలి. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, లీస్ట్ లో పేరు రాగానే ఇల్లు వస్తుంది అని చెప్పి చాలా మంది అనుకుంటారు. ఇది కాదు, ఎందుకంటే ఇలాంటి న్యూస్ ఎవరు చెప్పారు, నేను క్లారిటీ చెప్తున్నా. ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఆల్రెడీ వాళ్ళు ఏం చెప్పారు, గ్రామ స్థాయిలో అలాగే మండల స్థాయిలో కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఫస్ట్ 3500 డివైడ్ చేస్తారు అనమాట. జనాభా ప్రాతిపాదికన తీసుకుంటారు. అంటే ఒక మండల ఫస్ట్ వరకు ఎట్లా అంటే మండలానికి వైజ్ డివైడ్ చేశారు అనమాట.
అవును.
మనకి ఇందిరమ్మ ఏంటంటే అంటే మండలానికి ఎన్ని ఇల్లు ఇవ్వాలి అనేది డివైడ్ చేశారు. కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, బైక్ వస్తుంది. మండలానికి ఎన్ని ఇల్లు ఇవ్వాలని ఫస్ట్ డివైడ్ చేశారు. తర్వాత ఏమైంది, మళ్ళీ అందులోంచి గ్రామీణ స్థాయిలో ఎవరికి ఇవ్వాలి అనేది మళ్ళీ ఒకటి ఆలోచన చేశారు. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, గ్రామీణ స్థాయిలో ఇవ్వాలి అంటే ఫస్ట్ మండల స్థాయిలో ఎన్ని ఇవ్వాలి అంటే ఒక మండలానికి ఎన్ని విలేజ్లు ఉంటాయి, ఏ విలేజ్ లో ఎంతమంది ఉంటారు. కొన్ని విలేజ్ లో 500 మంది ఉంటారు, కొన్ని విలేజ్ లో 3000 మంది ఉంటారు, కొన్ని విలేజ్ లో 2000 మంది. ఇట్లా ఈ మందిని బట్టి ఒక విలేజ్ కి 10 ఇళ్ళు ఇవ్వాలా, 20 ఇవ్వాలా, 30 ఇవ్వాలా అని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ దీని గురించి వాళ్ళు సర్వే స్టార్ట్ చేశారు. అంటే మనకు ఇంటికి సర్వే రారు, వాళ్ళు అధికారులు కూర్చొని ఏ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, వారికి ఎంతవరకు ఇల్లు కేటాయించాలని చెప్పేసి కేటాయిస్తారు.
ఇంకోటి సార్, లాస్ట్ టైం
ఆ కేటాయించిన ప్రకారంగా ఒక నేను చెప్పను అయిపోయింది.
ఇంకోటి సార్.
ఇప్పుడు ఏదైతే కేటాయించిన లిస్ట్ అయితే ఏదైతే ఉందో ఆ సర్వే రిపోర్ట్ ఏదైతే ఇప్పుడు మనకు ఫస్ట్ ఫేజ్ సంబంధించి సెకండ్ ఫేజ్ సంబంధించి 3500 మంది తీసిన తర్వాత ఆ 3500 మందిలోంచి ఒక గ్రామానికి ఒక 20 ఇండ్లు వచ్చినాయి అనుకో, ఆ 20 ఇండ్లు వచ్చిన ప్లేస్ ఆ గ్రామంలో సపోజ్ ఒక 50 మందో 70 మందో అప్లై చేసుకున్నారు, ఎలిజిబిలిటీలో ఉన్నారు L1లో. ఈ 70 మందికి ఒకటిసారి రాదు కాబట్టి 70 మందిలో అత్యంత నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారిని ఎంక్వైరీ చేసి ఇందిరమ్మ కమిటీల ద్వారా వాళ్ళ త్రోలో ఈ ఏదైతే ఇప్పుడు నేను 20 ఇండ్ల ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పానో అంతమందికి ఫస్ట్ ఇస్తారన్నమాట, ఫస్ట్ ప్రియారిటీ ఇట్లా ఇట్లా తీసుకుంటారన్నమాట.
అవును సార్.
ఇట్లా తీసుకోగా ఫేజ్లు అవే తీసుకోగా తీసుకోగా ఎవరైతే లాస్ట్ లో ఉంటారో వారికి ఇల్లు రాదని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి రావాలి అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలి, తర్వాత ఇల్లు అనేది మళ్ళీ ఇవ్వాలి. ఇది ఎంత ప్రాసెస్. ఓకేనా? నెక్స్ట్ ఎవరు అడుగుతున్నారు, రెడ్డి రాజు ధర్మేందర్, L2లో confirm or not, Hyderabad still not received any confirmation.
ఓకే.
Brother already నీకు మెయిల్లో కూడా నేను రిప్లై ఇచ్చాను, కొద్ది రోజులు వెయిట్ చేయండి, మనకు సెకండ్ రోజు అయితే లిస్ట్ అయితే వచ్చేస్తుంది. మీరు మన వాట్సాప్ ఛానల్ లింక్ వచ్చేసి వాట్సాప్లో ఉంటుంది, చూడండి ఒకసారి, మన అబౌట్లో ఉంటుంది, అలాగే వీడియోస్లో ప్రీవియస్ 2 days videos ఏవైతే ఉన్నాయో అందులో చూడండి. మీరు డైరెక్ట్ మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి, లింక్ షేర్ చేస్తాం, మీరు డైరెక్ట్ లైవ్లోకి రావచ్చు, నాతో మాట్లాడవచ్చు. L2 100% confirm. But ఏంటంటే ఇల్లు వస్తుందా రాదా అనేది ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. వీడియో స్టార్టింగ్ నుంచి మళ్ళీ నేను స్ట్రీమింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ స్టార్టింగ్ నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది ఇల్లు వస్తుందా రాదా అనేది. 100% లిస్ట్లో నేమ్ అయితే వస్తుంది, బట్ ఇల్లు అనేది అత్యంత నిరుపేదలకు ఇస్తామంటారు కాబట్టి అది మనకైతే అదృష్టం ఉండాలి అంటారు కదా, అది చూడాలి, చూద్దాం మరి ఎట్లా ఏంటి అనేది. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ కండి, లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంది, దాంతోపాటు మీరు లైవ్లోకి రావచ్చు, నాతో మాట్లాడచ్చు. ఓకే రాజు, క్లియరా?
Okay okay.
Okay, నేను మళ్ళీ తర్వాత లైవ్లో తీసుకుంటే అవసరం ఉంటే. ఓకేనా? ప్రజెంట్ వేరే వాళ్ళ ఛాన్స్ ఇద్దాం.
ఓకే.